Hi friends, good morning. ఇది సం పండగ అయిపోయిన తర్వాత రోజు అండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో మేము మాకు మొక్కు ఉందని చెప్పేసి రాయగడ స్టార్ట్ అయ్యామండి. మేముండు మా మాతో పాటు మా అక్కలు కూడా వచ్చారు. మా అక్క వాళ్ళ పిల్లలు, ఇంకొక అక్క, ఇంకా మా ఫ్యామిలీ, మా హస్బెండ్, మా పాప, నేను, మా మా బ్రదరు, మేమందరం ఇలా స్టార్ట్ అయిపోయామన్నమాట. అంటే యాక్చువల్ చెప్పాలంటే మనకి వాళ్ళ మార్నింగ్ సిక్స్కి అలా ఉందండి ట్రైను. కానీ మేము బాగా చల్లగా ఉండడం వల్ల లెగలేకపోయాము. అందుకని చెప్పేసి లెవెన్ లెవెన్ థర్టీకి లెవెన్ ఫార్టీ ఫైవ్ అనుకుంటా పార్వతీపురం నుంచి ట్రైన్ ఉంది రాయగడికి. నియర్లీ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి అంతే. దీనికి ఏం బుక్ చేసుకోని అవసరం లేదు. జనరల్ జనరల్లోనే వెళ్ళిపోవచ్చు, సీట్లు అవి ఉంటాయి. ఎవరైనా ప్లాన్ చేసుకోవాలంటే అలా వెళ్ళిపోండి. అంటే మాకు దగ్గర కాబట్టి మేము అలా వెళ్ళాం అనమాట. అంటే చెప్తున్నాను, మా మాకు మాకైతే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి అంటే మా ఊరు నుండి అక్కడికి రాయగడకి. మేము ఇక ఆటో పెట్టుకొని ఇక పార్వతీపురం స్టేషన్కి అయితే బయలుదేరిపోయాము. చూడండి, అంత టైం అయినా సరే మంచు ఎలా కనిపిస్తుందో, బాగా చల్లగా ఉందండి. మనకైతే ఇక్కడైతే ఎప్పుడు క్లైమేట్ మేమున్న దగ్గర అయితే ఎప్పుడు ఒకలాగే ఉంటుంది. మన విలేజ్కి వచ్చేసరికి మాత్రం సమ్మర్ వచ్చినా తట్టుకోలేము, వింటర్ వచ్చినా తట్టుకోలేము, ఇంకా రైనీ సీజన్ వచ్చినా తట్టుకోలేము, అలా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి టెంపుల్స్ అండి, ఇవి ఎల్లమ్మ తల్లి టెంపుల్ కొత్తగా కట్టారనమాట. ఇది ఇదే అండి మా మా అత్త వాళ్ళ ఊరు, మా వాళ్ళ మా సొంత ఊరు ఇదే అనమాట, పాపం వలస. అంటే రెండో ఇల్లు మా మా అమ్మ వాళ్ళ ఊరు ఇది పక్క పక్కనే అనమాట. మధ్యలో ఒక కాలువ ఉంటుంది, అదే గ్యాపు. ఇక మేము అలా స్టార్ట్ అయిపోయామండి. వెళ్తూ వెళ్తూ అలా కబుర్లు చెప్పుకొని వెళ్ళిపోయామన్నమాట. యాక్చువల్ చెప్పాలంటే ఎప్పుడో నేను మొక్కుకున్నానండి గుడికి ఒకసారి. మా అత్త మా అత్తగారును మా మరిది మేమందరం ఒకసారి వచ్చామన్నమాట, వెళ్ళామన్నమాట టెంపుల్కి. అప్పుడు మొక్కుకున్నాను ఇంకొకసారి ఎప్పుడైనా వస్తానని చెప్పేసి. ఎలాగో ఫోర్ డేస్ ఉన్నామండి ఊర్లో కదా అనుకున్నా, ఇంకా అలా ప్లాన్ చేసుకున్నాము రాయగడ వెళ్ళడానికి. ఇది సంక్రాంతి అయిపో కనుమ అయిపోయిన పక్క రోజు అండి మేము ప్లాన్ చేసుకున్నాము. చూడండి, అది మిషన్స్ ఉన్నాయి కదండి, అవి వరి మిషన్లు అండి. మనం వరి చేను కోస్తాం కదా, అవి మిషన్లు వేస్తే ధాన్యం వచ్చేస్తాయి అనమాట. ఇక చూడండి మొత్తం ఇకంతా గ్రీనరీ ఉండదండి, ఎందుకంటే పంట అంతా అయిపోయింది. ఇప్పుడు ఏం మినప మొక్కలు అవే ఉంటాయి, అంత అంత క్లారిటీ కనిపించవు. దగ్గరికి వెళ్ళి తీస్తే మంచిగా ఉంటుంది అనమాట వ్యూ అనేది. తర్వాత ఇక్కడ మా ఊర్లో పెద్ద మిల్లు కూడా ఓపెన్ చేశారండి, చాలా మంచిగా కట్టారు. ఇది ఇది పెద్ద పెద్ద చాలా పెద్ద మిల్లు అండి. సెల్లర్ అనమాట. రైస్ మనకి ధాన్యం ఉంటాయి కదా, అవి మిషన్ వేస్తారనమాట, మనకి రైస్ వస్తాయి. అది చాలా పెద్ద మిల్లు, దానికి వన్ క్రోరే అంత అయిందంటండి మొత్తం బిల్ చేయడానికి. చాలా పెద్దది, అంటే మా సైడ్ అంతటికి అదే పెద్ద మిల్లు అనమాట. నెక్స్ట్ వెళ్తే ఇవన్నీ టేక్ చెట్లు, మనం టేక్ తోటలు తెలుసు కదండి. టేక్ చెట్టు మనకి అంటే చ మంచాలు అవన్నీ తయారు చేసుకోవచ్చు కదా, సోఫా సెట్ అవన్నీను. ఇది ఇది మంచిదండి, టేక్ చేసుకుంటే చాలా మంచిది, చాలా స్ట్రాంగ్ ఉంటుంది అనమాట.
దారి పొడవునా ఎక్కువ మామిడి చెట్లు, టేకు చెట్లే ఉంటాయండి మా సైడ్ మాత్రం ఎక్కువ. చింత చెట్లు ఇవే ఉంటాయి. తర్వాత ఇక మా దగ్గరలో మర్రిపోలస వస్తే వచ్చేస్తామండి. మర్రిపోలస దగ్గర ఒక చెరువు ఉంటుంది, పెద్ద చెరువు. ఈ చెరువే అక్కడ ఉన్న భూములన్నిటికీ మంచిగా పంటకు యూజ్ చేసుకుంటారు అనమాట. వర్షాలు ఉంటే పర్వ వర్షాల టైంలోనే మంచిగా స్టోర్ చేసుకుంటారండి వాటరు. వర్షాలు చూడండి, పొలానికి పొలానికి మంచి ఎండలు ఎక్కువైనప్పుడు అప్పుడు ఇంజిన్లు పెట్టేసుకొని వాటర్ యూజ్ చేసుకుంటారు అనమాట. చాలా పెద్ద చెరువు. వర్షం అయితే మాత్రం ఫుల్ పై వరకు వచ్చేస్తుంది వాటర్ అనేది. అదే ఎంతవరకు ఇటు సైడ్ కూడా వచ్చేస్తాయి, పొలంలో కూడా పక్కన పొలం ఉంటుందండి, ఆ ల్యాండ్లో కూడా వచ్చేస్తాయి అనమాట వాటర్, చెరువు వాటర్ అంతా అంత ఫుల్ అయిపోద్ది అనమాట. పక్కన అరటి తోటలు, అరటి చెట్లు సైడ్ సైడ్ వేసుకున్నారనమాట. ఇక స్టేషన్కి వచ్చేసామండి. ఇంకా కరెక్ట్గా మేము అసలు ఫాస్ట్ చాలా ఫాస్ట్గా వెళ్ళాము, ఎందుకంటే కరెక్ట్ రైట్ టైంకి వెళ్ళాము. అక్కడే మేము ఉండేసరికి లెవెన్ అయిపోయిందండి ఇంటి దగ్గరని. చాలా ఫాస్ట్గా వచ్చాము, ఇక రన్నింగ్ అనమాట, అంత ఫాస్ట్గా వెళ్ళాము. తర్వాత ఇక ట్రైన్ ఎక్కేసాము. చూడండి జనరల్ ఇలా ఉంటుందండి. ఇదివరకు అయితే జనరల్ సీట్లు ఇలా ఉండేవి కాదండి. నేను ఎప్పుడో చాలా రోజులు ఎప్పుడైనా మామూలుగా మేము ట్రైన్లో వెళ్తే మామూలు బుక్ చేసుకుని వెళ్ళిపోతాం కదా, మనకి తెలీదు. ఎప్పుడో చిన్నప్పుడు ఇలా వెళ్ళాము. అప్పుడు సీట్లు మాత్రం ఇంకా వేరేలా ఉండేవండి. ఇప్పుడు మొత్తం చేంజ్ చేసినట్టున్నారు. చూడండి మా తమ్ముడు వీడియో తీస్తున్నారనమాట. నేను ఇప్పుడు వాడికి ఇచ్చేసాను తీయడానికి. మా పాప మా హస్బెండ్ అక్కడ కూర్చున్నారు. ఇంకా బ్యాక్న మా అక్క పిల్లలు వాళ్ళు కూర్చున్నారండి. సీట్లు అక్కడక్కడ ఉంటే అలా ఒక్కొక్క దగ్గర అడ్జస్ట్ అయ్యాము. అందరూ ఒక దగ్గర ఉంటే కుదరదు కదా, జనరల్ అంటే బుక్ చేసుకుంటే మనం అందరం ఒక దగ్గర ఉండొచ్చు. కానీ ట్రైన్లో వెళ్తుంటే మాకు మంచి టైంపాస్ అయిపోయిందండి. చూడండి ఒక ఆవిడ వచ్చి ఆవిడ అలా డోలు పట్టు కొడుతుంటే ఆ పాప ఏమో ఏదో చేస్తుందన్నమాట. మంచిగా అనిపించింది. అలా వెళ్ళిపోయామండి. చాలా దగ్గరండి రాయగడ మాత్రం మా ఊరి నుంచి అయితే మాత్రం ఫార్టీ ఫైవ్ మినిట్స్. అది ఎక్కడి నుంచి రావాలంటే చాలా కష్టం. చూడండి టెంపుల్కి అయితే మనం ఎంటర్ అయిపోతున్నాము. ఏంటంటే అసలు టెంపుల్కి వెళ్ళాము అంటే మేము తొందరగానే వెళ్ళిపోయాం కానండి, అక్కడ సీఎం గారు కరెక్ట్గా ఆ రోజే వస్తున్నారంట అక్కడ ఒరిస్సా సీఎం గారు. అందుకనే వన్ అవర్ డిలే అయిపోయిందనమాట. అంటే లైన్లో నిల్చోబెట్టేశారు అక్కడ, అంటే సైడ్ ఉంటాయి కదా, అక్కడికి వన్ అవర్ అలా కూర్చొని ఉన్నాము. లేకపోతే ఇంకా మాకు తొందరగా దర్శనం అయిపోదును. ఎందుకంటే మేము వెళ్ళేసరికి భోగం పె భోగం పెట్టే టైము ఒకవేళ అంతామో లేదో అనుకున్నాం, కానీ చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయాము. కానీ సీఎం గారు రావడం కొంచెం మాకు డిలే అయ్యింది అంతే. తర్వాత మేము పూజ సెట్ అంతా కొనుక్కున్నామండి. అందులో కొబ్బరికాయ, అగరబత్తులు, ఇంకా మనకు దీపం కూడా ఇచ్చారు, నెయ్యి నేతి దీపం అది కూడా పెట్టుకున్నాము. చూడండి, ఇక పూజ చేసుకుంటున్నాం. ఇక్కడే అంటే లోన దీపం పెట్టడం కుదరదండి, కొబ్బరికాయలు కొట్టడం. ఇక్కడ దీపం పెట్టుకొని పసుపు కుంకలన్నీ అక్షంతలన్నీ వేసేసి మనకు ఆ ముడుపు ఉంటుంది కదా, అది కట్టేసుకొని ఇంకా కొబ్బరికాయ తీసుకొని లోపలికి వెళ్ళిపోవడమేనండి. కొబ్బరికాయ కూడా లోపల కొట్టొచ్చండి, అంటే మనం ఇచ్చేయాలి, వాళ్ళు కొట్టేసి ఇస్తారు. ఓన్లీ దీపం, సారీ అండి, దీపం ఒకటే పెట్టేసుకున్నాను అనమాట. చాలా మంచిగా అనిపించింది, చాలా మహిమగల దేవత అండి. కానీ లోపల నాకు వీడియో క్యాప్చర్ చేయడానికి కుదరలేదండి, ఎందుకంటే కెమెరాస్ not allowed అనేసారు. మీరు ఆ లైవ్లో లైవ్లో కాకపోతే బయట స్క్రీన్లో ప్లే చేశారు, అది చూపిస్తాను మీకు. అమ్మవారి ఫేస్ అంతా చాలా నిండుగా ఉంటుంది. అమ్మవారు చాలా పవర్ఫుల్ అమ్మవారు అండి. మనం ఏది కోరుకున్నా సరే మంచిగా అనిపిస్తుంది. నాకైతే చాలా మంచి నమ్మకం అనమాట ఈ అమ్మవారు మాత్రం. ఇది భూమిలో నుంచి వెలిసిందండి ఈ అమ్మవారు మాత్రం. ఇక అందరం అలా పూజ చేసుకుంటే ఇక లోపలికి స్టార్ట్ అయిపోతామండి. కానీ ఫుల్ కానీ వెన్స్డే ఉన్ను సండే ఫుల్ క్రౌడ్ ఉంటుందండి. బుధవారం మాత్రం, ఆదివారం మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంటుందండి. ఎందుకంటే అప్పుడు ఆ డేస్లోనే ఆ సారీ ఉన్న అమ్మవారికి కోడి అలాంటి చూపిస్తారనమాట. ఆ టైంలో మాత్రం ఫుల్ క్రౌడ్ ఉంటుంది. చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు మాత్రం అప్పుడు కొంచెం కష్టం అవుతుంది. అందుకని చెప్పేసి మేము సాటర్డే వెళ్ళామండి. సాటర్డే స్టార్ట్ అయిపోయాము, సండే వెళ్ళలేదు ఇక. ఎందుకులే చిన్న పాపతో ఉన్నాం కదా, మళ్ళీ లైన్ ఫుల్ అయిపోతాయి, ఉండలేము అని చెప్పేసి మేము శనివారం ప్లాన్ చేసుకున్నాము. చాలా మంచిగా అనిపిస్తుందండి అమ్మవారిని మంచిగా మనం నమ్మకం పెట్టుకొని మంచిగా దండం పెట్టుకోవాలన్నమాట. అంతా మంచిగా జరుగుతుంది. మాకు చాలా తొందరగా దర్శనం అయిపోయిందండి. ఒక టూ టూ థర్టీకి అలా అయిపోయిందనమాట. అంతా అయిపోయేసరికి బయటకు వచ్చేసరికి ఇక అక్కడ బయట మేము టిఫిన్ చేసేసి ఆ టైంలో మరి ఎందుకంటే బయట ఎక్కువ తినడానికి నేనైతే ఇష్టపడనండి, అందుకే టిఫిన్ అయితే చేసేసాము. టిఫిన్ అయితే పర్వాలేదు కదని ఆ టిఫిన్ కొంచెం ఇడ్లీ, మా పాపకైతే ఇడ్లీ ఉన్న మిల్క్ పట్టేసుకున్నాను, అదే పెట్టాను ఆ టైంలో. మేము మాత్రం అక్కడ టిఫిన్ చేసేసి ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. త్రీ థర్టీకి ట్రైన్ అనమాట. త్రీ థర్టీకి ట్రైను, ఇక వెళ్ళిపోయామన్నమాట. టికెట్స్ తీసుకొని ఇక స్టార్ట్ అయిపోయామన్నమాట. కరెక్ట్గా అంతా మాకు అన్నీ అయిపోయేసరికి ఆ టైం అయిందండి. ఇది నేను సెకండ్ టైం అండి వెళ్ళడం. ఫస్ట్ టైం చెప్పాను కదా, ఫస్ట్ టైం మా అత్త వాళ్ళతో, మా అత్తయ్య మా ఫ్యామిలీ వెళ్ళాము. ఇది సెకండ్ టైం వెళ్ళడం. చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇంకా ఫెస్టివల్స్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకు కామెంట్లో చెప్పండి.
ఇది మా తమ్ముడండి. ఒకప్పుడైతే కొంచెం ఇలా కూడా ఉండదు, కానీ మొత్తం మంచిగా డెవలప్ చేశారండి టెంపుల్ మాత్రం. ఇంకా ఈ దసరా టైంలో చాలా బాగుంటుందంట. ఇక్కడ దసరా బాగా చేస్తారండి ఇటు సైడు. దసరా టైం గ్రాండ్గా ఉంటుంది అనమాట. కానీ ఎప్పుడు దసరా టైంలో వెళ్ళలేదు నేను. మళ్ళీ ఎప్పుడు ప్రాప్తం అవుతుందో రావడానికి. ఇంకా చూడండి, దండం పెట్టుకుని అలా ముడిపి కట్టేసుకోవాలన్నమాట చెట్టుకి. ఏదైనా సరే మనం మంచిగా నమ్మకం పెట్టుకొని వెళ్ళాలండి ఏదైనా. సో మనకి అక్కడ అయిపోయింది పూజ. పూజ అయిపోయి ఇక లోపలికి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ ఒక వన్ అవర్ అండి పట్టింది. వన్ అవర్ అలా వెయిట్ చేసాము. ఇక్కడ కూర్చోడానికి ఉంటాయండి, పర్లేదు కూర్చోవచ్చు. కానీ నార్మల్ డేస్లో చిన్నపిల్లలతో ఉన్న మాత్రం నార్మల్ డేస్లో ప్లాన్ చేసుకోండి. వెన్స్డే సాటర్డే మాత్రం చీ అదే వెన్స్డే సండే మాత్రం వద్దండి, ఎందుకంటే ఫుల్ క్రౌడ్ ఉంటుందంట. చూడండి, దర్శనం అయిపోయింది. మా పాప కోసం నేను అది రక్ష తీసుకున్నానండి. టెన్ రూపీస్ నుంచి ఉన్నాయండి. ఇది ఫిఫ్టీ రూపీస్ నేను తీసుకున్నది. చూడండి, ఇదిగోండి ఇక్కడ లైవ్ది అక్కడ కనిపిస్తుంది అన్నమాట. జూమ్ చేసి తీసాను, కానీ మీకు కరెక్ట్ క్లారిటీ కనిపిస్తుందో లేదో నాకు తెలియట్లేదండి. చూడండి, ఆ లైవ్ అక్కడ అలా అవుతుంది, ఇక్కడ అలా చూపిస్తారు లైవ్ ఇది. కానీ లోపలికి మాత్రం కెమెరా కెమెరా మాత్రం అలా చేయరండి. చూడండి, టెంపుల్ అంటే లోపల ఇలా ఉంటుంది. చాలా నిండుగా చాలా బాగుంటుందండి అమ్మవారు మాత్రం. తర్వాత ఇక దర్శనం అయిపోయింది కదండి, ఇక మేము బయటకు వచ్చేసాము. ఇక బయటకు వచ్చి సైడ్ అన్నీ మనకి అన్నీ ఉంటాయి అన్నమాట. ఏమైనా కొనుక్కోవాలంటే పూజా పటాలు లాంటివి, సారీస్, ఇంకా ప్రసాదం అంటే అన్నీ ఉంటాయి ఇక్కడ. ఎవరికైనా నచ్చితే కొనుక్కోవచ్చు ఇక్కడ. చూడండి, సాటర్డే ఆ రోజు కూడా ఎవరైనా ఎవరో కోడి పట్టుకుని వచ్చారండి, చూపిస్తున్నారు. ఆ రోజు కూడా చూపించుకోవచ్చు అనుకుంటా ఆ రోజు కూడా. చూడండి అమ్మవారి ఫేస్ ఎలా ఉందో, చాలా మంచిగా కనిపిస్తుందండి. అంతేనండి, ఇక రిటర్న్ అయిపోతున్నాం మేము. ట్రైన్ కూడా ఎక్కేసాము. ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అండి. మేము త్రీ థర్టీకి ఎక్కాం కదా, ఫోర్ థర్టీకి అలా దిగామన్నమాట. ఫోర్ థర్టీకి ఫోర్ థర్టీ ముందే దిగిపోయాము. కానీ అక్కడ చూస్తుంటే మీకు ఒకటి చూపిద్దాం అనుకుని తీసానండి అది. Thank you for watching. Bye.